Hi friends, welcome to Ashok Nagar study circle. ఈ వీడియో ద్వారా పెద్ద మనుషుల ఒప్పందం గురించి తెలుసుకుందాము. అలాగే ఇందులో ఉన్న అంశాలను ఏ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చో చూద్దాం. 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ మరియు ఆంధ్ర ప్రాంత నాయకుల మధ్య జరిగిన ఒప్పందమే పెద్ద మనుషుల ఒప్పందం. ఇది ఎక్కడ జరిగింది? ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో జరిగింది. ఎక్కడ జరిగింది? ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో జరిగింది. 1956 ఫిబ్రవరి 20న ఆంధ్ర మరియు తెలంగాణ నాయకుల మధ్య కేంద్ర హోంమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ సమక్షంలో పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. కేంద్ర హోంమంత్రి ఎవరు? గోవింద్ వల్లభ్ పంత్. పెద్ద మనుషుల ఒప్పందం ఎవరి సమక్షంలో జరిగిందంటే గోవింద్ వల్లభ్ పంత్, అప్పటి కేంద్ర హోంమంత్రి. ఈ సమావేశానికి హాజరైన తెలంగాణ ప్రాంతానికి చెందిన వారు ఎవరెవరంటే బూరుగుల రామకృష్ణారావు. ఎవరు? బూరుగుల రామకృష్ణారావు, హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి. కేవి రంగారెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి. మర్రి చెన్నారెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి. జేవి నరసింహరావు, హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు. ఎవరెవరు హాజరయ్యారు? బూరుగుల రామకృష్ణారావు, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, జేవి నరసింహరావు. అలాగే ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవరెడ్డి, గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణరాజు. ఎవరెవరు? బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవరెడ్డి, గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణరాజు. బెజవాడ గోపాలరెడ్డి ఏమో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, నీలం సంజీవరెడ్డి ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అల్లూరి సత్యనారాయణరాజు ఏమో ఆంధ్ర రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు, సర్దార్ గౌతు లచ్చన్నేమో మంత్రి. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో 14 ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఎన్ని అంశాలు ఉన్నాయి? 14 అంశాలు ఉన్నాయి. మొదటిది, రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర రాష్ట్ర సాధారణ పరిపాలన ఖర్చును ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు దామాషా నిష్పత్తి ప్రకారం భరించాలి. తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే ఆదాయంలో మిగులును తెలంగాణ ప్రాంత అభివృద్ధికే కేటాయించాలి. ఈ ఏర్పాటు 5 సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ తర్వాత శాసనసభలో తెలంగాణ సభ్యులు కోరినట్లయితే మరో 5 ఏళ్ళు పొడిగించవచ్చు. ఏంటి? సాధారణ పరిపాలన ఖర్చును ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు దామాషా నిష్పత్తి ప్రకారం భరించాలి. తెలంగాణ ప్రాంతానికి వచ్చే ఆదాయం మిగులును తెలంగాణ ప్రాంత అభివృద్ధికి కేటాయించాలి. ఈ ఏర్పాటు ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది? 5 years. 5 సంవత్సరాల వరకు ఈ ఏర్పాటు ఉంటుంది. ఆ తర్వాత తెలంగాణ సభ్యులు, శాసనసభలో ఉన్న తెలంగాణ సభ్యులు కోరుకున్నట్లయితే మరో 5 ఏళ్ళు పొడిగించుకోవచ్చు. అంటే గరిష్టంగా 10 సంవత్సరాలు.
ఇది ఎలా గుర్తుపెట్టుకుంటానంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో 1 అంటే ఏ నెంబర్ అంటే ఒకటే కదా, 1. ఏ అంటే ఆదాయం అని గుర్తుపెట్టుకోండి. ఆదాయం, ఏ అంటే ఏంటి? ఆదాయం. ఏ అంటే ఆదాయం. అంటే తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే ఆదాయం మిగులును తెలంగాణ ప్రాంత అభివృద్ధికి కేటాయించాలి. తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చే ఆదాయంలోని మిగులును తెలంగాణ ప్రాంత అభివృద్ధికి ఖర్చు చేయాలి. అట్లే సాధారణ పరిపాలన ఖర్చు కూడా దామాష ప్రతిపాదన ఖర్చు. ఖర్చు అంటే కూడా డబ్బే కదా. సో ఏ అంటే ఆదాయం అని గుర్తుపెట్టు. ఆ ఆ లేదా ఆ, తెలుగు అక్షరంలో ఆయన ఆదాయం, అలా అయినా గుర్తుపెట్టు. ఆ అంటే ఆదాయం. 2, తెలంగాణ శాసనసభలో తెలంగాణ సభ్యులు నిర్ణయించిన మేరకు తెలంగాణలో మద్యపాన నిషేధాన్ని అమలుపరచాలి. సారీ, తెలంగాణ శాసనసభ కాదు, శాసనసభలో తెలంగాణ సభ్యులు నిర్ణయించిన మేరకు తెలంగాణలో మద్యపాన నిషేధాన్ని అమలుపరచాలి. మద్యపాన నిషేధాన్ని శాసనసభలో ఉన్న తెలంగాణ సభ్యులు నిర్ణయించిన మేరకే అమలుపరచాలి. సో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో 2 బి, బి అని గుర్తుపెట్టు. బి అంటే బీర్, బి అంటే ఏంటి? బీరు. బి అంటే బీర్, బీర్ అంటే మద్యం. సో బి అంటే బీర్ అని గుర్తుపెట్టుకోండి. ఏ అంటే ఆదాయం, బి అంటే బీర్. తెలంగాణ సభ్యులు నిర్ణయించిన మేరకు తెలంగాణలో మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలి. 3, తెలంగాణలో ఉన్న విద్యా సౌకర్యాలు తెలంగాణ ప్రాంత విద్యార్థులకు అందుబాటులో ఉంచాలి. లేదా రాష్ట్రం మొత్తంలో సాంకేతిక విద్యతో సహా అన్ని విద్యాలయాల్లో మూడో వంతు ప్రవేశాలు తెలంగాణ విద్యార్థులకు కేటాయించాలి. తెలంగాణలో విద్యా సౌకర్యాలు తెలంగాణ ప్రాంత విద్యార్థులకే కేటాయించాలన్నారు. లేకపోతే రాష్ట్రం మొత్తంలో ఉన్న సాంకేతిక విద్యతో సహా విద్యాలయాలలో మూడో వంతు ప్రవేశాలు తెలంగాణ విద్యార్థులకు కేటాయించాలి. ఎన్నో వంతు? మూడో వంతు. సి 3 అంటే ఏంటి? సి కదా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సి. సి అంటే చదువు అని గుర్తుపెట్టుకోండి. సి అంటే చదువు అని గుర్తుపెట్టుకోండి. సి అంటే చదువు. మూడోది ఏంటి? దేనికి సంబంధించి? చదువుకు సంబంధించి. మొదటిది ఏంటి? ఆదాయం. రెండోది బీరు, మూడోది చదువు. 4, ఉద్యోగాలు తొలగించాల్సి వస్తే రెండు ప్రాంతాల జనాభా నిష్పత్తి ప్రకారం తొలగించాలి. ఉద్యోగాలు తొలగించాల్సి వస్తే రెండు ప్రాంతాల జనాభా నిష్పత్తి ప్రకారం తొలగించాలి. 4, డి అంటే ఏంటి? తొలగించాలి అని గుర్తుపెట్టుకోండి. తొలగించాలి. డి అంటే డిలీట్ అని గుర్తుపెట్టుకోండి. డి అంటే డిలీట్, డి అంటే డిలీట్.
తొలగించాల్సి వస్తే రెండు ప్రాంతాల జనాభా నిష్పత్తి ప్రకారం తొలగించాలి. నెక్స్ట్ 5, ఉద్యోగ నియామకాలు రెండు ప్రాంతాల జనాభా నిష్పత్తి ప్రకారం జరగాలి. ఉద్యోగ నియామకాలు ఎలా జరగాలి? రెండు ప్రాంతాల మధ్య జనాభా నిష్పత్తి ప్రకారం జరగాలి. 5 అంటే ఈ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఏంటి? 5 ఈ. ఈ అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గుర్తుపెట్టుకోండి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఈ అంటే ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాన్ని గుర్తుపెట్టుకోండి. లేకపోతే 5 ఏంటి? ఉద్యోగ నియామకాలు, ఈ అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్. 6, తెలంగాణ ప్రాంతంలో పరిపాలన వ్యవహారాలకు, కోర్టు వ్యవహారాలకు ప్రస్తుత అమల్లో ఉన్న ఉర్దూను 5 సంవత్సరాల పాటు కొనసాగించాలి. ఏ భాషను? ఉర్దూను. ఎక్కడెక్కడ? పరిపాలన, కోర్టు వ్యవహారాల్లో ప్రస్తుతం ఉన్న ఉర్దూను 5 సంవత్సరాల పాటు కొనసాగించాలి. ఎన్ని సంవత్సరాలు? 5 ఇయర్స్. తర్వాత ప్రాంతీయ మండలిలో ఈ అంశాన్ని చర్చించి అవసరమైతే సవరించవచ్చు. ఉద్యోగాల్లో చేరేటప్పుడు తెలుగు భాష వచ్చి తీరాలన్న నిబంధన విధించరాదు. కానీ ఉద్యోగం చేయన్న 2 ఏళ్లలోగా తెలుగు పరీక్షలో ఉత్తీర్ణ కావాలి. ఉద్యోగంలో చేరేటప్పుడు తెలుగు భాష వచ్చి తీరాల నిబంధన ఉండరాదు. కానీ ఉద్యోగంలో చేరిన తర్వాత 2 ఏళ్లలోగా తెలుగు పరీక్షలో ఉత్తీర్ణ కావాలి. ఎఫ్ అంటే ఫెయిల్ అని గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అంటే పాస్, ఆపోజిట్, ఉత్తీర్ణ కావాలి. ఎఫ్ అంటే ఫెయిల్. లేదా ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఫ్రెంచ్ భాష అని గుర్తుపెట్టుకో. భాష ఫ్రెంచ్, ఎఫ్ అంటే ఫ్రెంచ్ అంటే భాష అని గుర్తుపెట్టు. భాష అనగానే మీకు ఏం గుర్తు రావాలి? ఉర్దూ ఒకటి, తెలుగు ఒకటి, రెండు భాషలు ఉన్నాయి ఇక్కడ. ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఉర్దూ, తెలుగు. లేదా ఎఫ్ అంటే ఫెయిల్. ఫెయిల్ అంటే ఎందులో ఫెయిల్ అవ్వకూడదు? తెలుగులో ఫెయిల్ అవ్వకూడదు. అలా అని గుర్తుపెట్టుకోండి. ఆరో అంశం ఏంటి? ఎఫ్ అంటే ఫెయిల్ అయినా అనుకోండి, లేదా ఫ్రెంచ్ అయినా అనుకోండి. ఓకే, నెక్స్ట్, తెలంగాణలో 12 సంవత్సరాల స్థిర నివాసం ఉన్నవారికి మాత్రమే స్థానికుడిగా పరిగణిస్తారు. ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాల స్థిర నివాసం ఉన్నవారిని మాత్రమే స్థానికుడిగా పరిగణిస్తారు. 7 అంటే జీ. జీ అంటే గృహం అని గుర్తుపెట్టుకోండి. గృహం అంటే ఏంటి? నివాసం కదా. గృహం అంటే నివాసం. జీ అంటే గృహం, గృహం అని గుర్తుపెట్టుకోండి. ఎఫ్ అంటే ఫ్రెంచ్ అని గుర్తుపెట్టుకోండి. జీ అంటే గృహం అని గుర్తుపెట్టుకోండి. గృహం అనగానే నివాసం, స్థిర నివాసం అని గుర్తు రావాలి. గృహం అంటే ఏంటి? నివాసం. నెక్స్ట్, తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయ భూముల అమ్మకం ప్రాంతీయ మండల ఆధీనంలో ఉండాలి. వ్యవసాయ భూముల అమ్మకం ఎవరి ఆధీనంలో ఉండాలి? ప్రాంతీయ మండల ఆధీనంలో ఉండాలి. తెలంగాణలో వ్యవసాయ భూముల అమ్మకం ఎవరి ఆధీనంలో ఉండాలి? ప్రాంతీయ మండల ఆధీనంలో ఉండాలి.
నెక్స్ట్ 9 తెలంగాణ ప్రాంతీయ మండలి ఏర్పాటు. 9 ఏంటి? తెలంగాణ ప్రాంతీయ మండలి ఏర్పాటు. 9 9 రివర్స్ రాస్తే 9 ఇలా ఉంది కదా, 9 రివర్స్ రాస్తే పి అంతే కదా. పి అంటే ప్రాంతీయ మండలి అని గుర్తుపెట్టు. పి అంటే ప్రాంతీయ మండలి, పి అంటే ఏంటి? ప్రాంతీయ మండలి. 9 రివర్స్ చేస్తే పి, పి అంటే ప్రాంతీయ మండలి. తెలంగాణ ప్రాంతీయ మండలి ఏర్పాటు చేయాలి. 9 ఏంటి? 9 అంటే పి అని గుర్తుపెట్టుకోండి. 10 ప్రాంతీయ మండలిలో 20 మంది సభ్యులు ఉంటారు. ఎంతమంది సభ్యులు? 20 మంది సభ్యులు ఉంటారు. తెలంగాణలోని 9 జిల్లాల నుంచి 9 మంది సభ్యులను తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు ఎన్నుకుంటారు. ఎవరు ఎన్నుకుంటారు? తెలంగాణ ప్రాంత శాసనసభ్యులే జిల్లాకు ఒక్కొక్కరు చొప్పున 9 జిల్లాల నుంచి 9 మందిని ఎన్నుకుంటారు. మిగతా ఆరుగురు, కొంతమంది ఆరుగురేమో తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు లేదా పార్లమెంట్ సభ్యులు, వీరిని తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు ఎన్నుకుంటారు. ఇంకొక ఆరుగురినేమో శాసనసభ్యులు కావచ్చు లేదా పార్లమెంట్ సభ్యులు కావచ్చు, వారిని తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు ఎన్నుకోవాలి. మళ్ళీ అందరు కలిసి ఒక ఆరుగురిని ఎంపీలను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎన్నుకుంటారు. అదేవిధంగా అసెంబ్లీ వెలుపల నుంచి ఒక 5 మందిని తెలంగాణ శాసనసభ్యులు ఎన్నుకుంటారు. అందరూ ఎన్నుకునే శాసనసభ్యులే. కొంతమంది బయట నుంచి ఒక 5గురిని బయట వాళ్ళని ఎన్నుకుంటారు, ఒక ఆరుగురేమో ఎంపీ లేదా ఎమ్మెల్యే ఎన్నుకుంటారు, ఒక ఆరుగురిని ప్రతి జిల్లా నుంచి ఒక్కొక్కరిని 9 జిల్లాల నుంచి 9 మందిని తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు ఎన్నుకుంటారు. తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రులందరూ మండలిలో సభ్యులుగా ఉంటారు. మంత్రులందరూ మండలిలో సభ్యులుగా ఉంటారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఎవరు ఉంటే వారు ఈ మండలికి అధ్యక్షత వహిస్తారు. ఎవరు? ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రాంతం చెందిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉంటే ఉప ముఖ్యమంత్రి ఈ మండలికి అధ్యక్షత వహిస్తారు. 11 ఇది చట్టబద్ధ సంస్థ. ఇది చట్టబద్ధ సంస్థ. తెలంగాణ ప్రాంతానికి చెందిన ప్రణాళిక రచన, అభివృద్ధి వ్యవహారాలు, నీటిపారుదల, ఇతర వ్యవసాయ పథకాలు, పారిశ్రామిక అభివృద్ధి, తెలంగాణ ఉద్యోగుల సమస్యలను ప్రాంతీయ మండలి పరిశీలించి నిర్ణయాలు తీసుకుంటుంది. ఇది ఒక చట్టబద్ధ సంస్థ. తెలంగాణ ప్రాంతీయ మండలి అనేది చట్టబద్ధ సంస్థ. తెలంగాణ ప్రాంతానికి చెందిన ప్రణాళిక రచన, అభివృద్ధి వ్యవహారాలు, నీటిపారుదల, వ్యవసాయ పథకాలు, పారిశ్రామిక అభివృద్ధి, ఉద్యోగుల సమస్యలు ప్రాంతీయ మండలి నిర్ణయాలు తీసుకుంటుంది అన్నమాట. ఇందులో చాలా అంశాలు ఉన్నాయి, కోడ్ కొంచెం కష్టం. 11 అంటే కే అని గుర్తుపెట్టుకోండి. 11 అంటే కే, ఆల్ఫాబెటిక్ ఆర్డర్ 11 అంటే కే. కే అంటే కాళేశ్వరం గుర్తుపెట్టుకోండి. కాళేశ్వరం అంటే కనీసం నీటిపారుదల, కాళేశ్వరం అంటే నీటిపారుదల, వ్యవసాయ పథకాలు అని గుర్తొస్తాయి కనీసం కొన్ని. కే అంటే కాళేశ్వరం గుర్తుపెట్టుకోండి.
ప్రాంతీయ మండలికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అభిప్రాయ భేదం వచ్చినట్లయితే తుది నిర్ణయం కోసం ఆ అంశాన్ని భారత ప్రభుత్వాన్ని నివేదించాలి. ఒకవేళ ఏదైనా అంశం మీద ప్రాంతీయ మండలికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య భేదాభిప్రాయాలు వస్తే తుది నిర్ణయం కోసం భారత ప్రభుత్వానికి నివేదించాలి. ఎవరికి? ప్రధానమంత్రి, గవర్నరా, ఎవరు ఏమైనా అడిగితే ఏమని చెప్పాలి? భారత ప్రభుత్వం అని చెప్పాలి. ఎవరికి నివేదించాలి? భారత ప్రభుత్వానికి నివేదించాలి. మధ్యలో ఎప్పుడైనా అంగీకారం ద్వారా ఒడంబడికను సవరిస్తే తప్ప ఈ ఒప్పందంపై సమీక్ష 10 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. సో ఈ పెద్ద మనుషుల ఒప్పందంపై సమీక్ష ఎన్ని సంవత్సరాల తర్వాత జరుగుతుంది? 10 సంవత్సరాల తర్వాత జరుగుతుంది అన్నమాట సమీక్ష. 12. మంత్రివర్గంలో ఆంధ్ర ప్రాంతం నుంచి 60%, తెలంగాణ నుండి 40% ఉండాలి. తెలంగాణ మంత్రుల్లో ఒకరు తెలంగాణకు చెందిన ముస్లిం మంత్రి అయి ఉండాలి, ముస్లిం వ్యక్తి అయి ఉండాలి. ఒక మంత్రి ముస్లిం అయి ఉండాలి కంపల్సరీగా. 12. ఆంధ్ర ప్రాంతం నుంచి 60%, తెలంగాణ నుంచి 40%. 12 ఏమనుకుంటారంటే 1:2 అనుకోండి. 1:2 అంటే నిష్పత్తి 60:40. 60:40. మీకు నిష్పత్తి అని గుర్తొస్తే మంత్రిమండలిలో నిష్పత్తి అలా అని గుర్తుపెట్టుకోండి. 1:2 అని గుర్తుపెట్టుకోండి. 12 అంటే 1:2 అంటే నిష్పత్తి 60:40 మంత్రిమండలి. 13. ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి పదవుల్లో ఏదో ఒకటి తెలంగాణ వారికి కేటాయించాలి. దాంతోపాటు ఈ క్రింది శాఖల్లో కనీసం 2 శాఖలు తెలంగాణ మంత్రులు కేటాయించాలి. కనీసం ముఖ్యమైన 2 శాఖలు తెలంగాణ మంత్రులు కేటాయించాలి. అవేంటంటే హోంశాఖ, ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, ప్రణాళిక అభివృద్ధి శాఖ, వాణిజ్యం మరియు పరిపాలన శాఖ, పరిశ్రమ శాఖ. ఏంటంటే హోంశాఖ, రెవెన్యూ శాఖ, ఆర్థిక శాఖ, ప్రణాళిక అభివృద్ధి శాఖ, వాణిజ్యం, పరిశ్రమ శాఖ. ఇదేంటి 13వది. 13 అంటే ఏంటి? ఎం అని గుర్తుపెట్టుకోండి. ఎం అంటే ముఖ్యమంత్రి అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి. అందులో ఏ శాఖలు ఖచ్చితంగా 2 తెలంగాణ కేటాయించాలంటే దీని కోడ్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే హార్పిక్ అని గుర్తుపెట్టుకోండి. హార్పిక్ కోడ్ ఏంటి? హార్పిక్. హెచ్ అంటే హోమ్, ఏ అంటే ఆర్థికం, ఆర్ అంటే రెవెన్యూ, పి అంటే ప్రణాళిక అభివృద్ధి శాఖ, ఐ అంటే వాణిజ్యం పరిశ్రమ శాఖ. ఐ అంటే ఇండస్ట్రీస్, I అంటే ఏంటి? ఇండస్ట్రీ అని గుర్తుపెట్టుకోండి. పరిశ్రమ, ఐ అంటే ఇండస్ట్రీ, పరిశ్రమ. హార్పిక్ అని కోడ్. కోడ్ ఏంటి? హార్పిక్. కోడ్ ఏంటి? హార్పిక్.
ఈ సి ఏంటంటే, సి అంటే లాస్ట్ 14th C ఏంటంటే కాంగ్రెస్. 1962 వరకు తెలంగాణకు ప్రత్యేక కాంగ్రెస్ కమిటీ ఉండాలి. లాస్ట్ది ఏంటి? సి అంటే కాంగ్రెస్. కోడ్ మరోసారి చెప్తానండి. ఏ అంటే ఆదాయం, బి అంటే బీర్, సి అంటే చదువు, సి అంటే చదువు, డి అంటే డిలీట్, అంటే నాలుగోది డిలీట్, ఈ అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఎఫ్ అంటే ఫెయిల్ కానీ ఫ్రెంచ్ లాంగ్వేజ్ కానీ భాష, జి అంటే గృహం, జి అంటే ఏంటి? గృహం. 9 ఏంటి? పి. 9 రివర్స్ చేస్తే అంటే పి, ప్రాంతీయ మండలి. 11 కే, కాళేశ్వరం గుర్తుపెట్టుకోండి, నీటిపారుదల వ్యవసాయానికి సంబంధించి. 12 అంటే 1:2, 1:2 అంటే నిష్పత్తి, మంత్రివర్గంలో నిష్పత్తి. ఎక్కడ నిష్పత్తి అంటే మంత్రిమండలిలో నిష్పత్తి. 13 అంటే ఎం, ఎం అంటే ముఖ్యమంత్రి, ఎం అంటే ముఖ్యమంత్రి. ఏ ఏ శాఖలు తెలంగాణ వారికి కేటాయించాలి? కనీసం 2 శాఖలు అంటే హార్పిక్, ఏంటి కోడ్? హార్పిక్. హెచ్ అంటే హోమ్, ఏ అంటే ఆర్థికం, ఆర్ అంటే రెవెన్యూ, పి అంటే ప్రణాళిక, ఐ అంటే ఇండస్ట్రీ. లాస్ట్ది కాంగ్రెస్, ప్రత్యేక కాంగ్రెస్ ఉండాలి. సి అంటే ప్రత్యేక కాంగ్రెస్.